ప్రజలకు సేవ చేసే అవకాశం భగవంతుడిచ్చిన గొప్ప వరం అన్నారు మాజీ మార్కెట్ డైరెక్టర్ గడ్డం దశరథ గౌడ్. శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఆత్మకూరులోని శ్రీ రామలింగేశ్వర ఎలక్ట్రీషియన్ and plumber workers union సభ్యులకు 10 లక్షల ప్రమాద బీమాను సొంత డబ్బులతో చేయించారు మోత్కూరు మార్కెట్ మాజీ డైరెక్టర్ గడ్డం దశరథ గౌడ్. ఈ సందర్భంగా శివాజీ యూత్ సభ్యులు మరియు వర్కర్స్ యూనియన్ సభ్యులు దశరథ గౌడ్కు కృతజ్ఞతలు తెలిపి ఆత్మీయ సత్కారం చేశారు. ప్రజల కష్ట సుఖాల్లో తన వంతు భాగస్వామ్యం ఎప్పుడూ ఉంటుంది అన్నారు దశరథ గౌడ్. ఈ కార్యక్రమంలో యువజన మండలి అధ్యక్షులు మజ్జిగ నరేష్, ప్రధాన కార్యదర్శి తొండల అనిల్ కుమార్ గౌడ్, వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు మొగిలిపాక శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Shyam Kumar, Atmakur Shri Ramalingeswara electrician and plumbing union అధ్యక్షుని నేను. మాకు యూనియన్లో సభ్యులు చాలామంది ఉన్నారు, ఎలక్ట్రీషియన్ వాళ్ళు. ఈ మధ్య చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, కరెంట్ షాక్ కొట్టి చాలామంది చనిపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఇంతకుముందు కరోనా టైంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి గడ్డం దశరథ గారిని కలిసి అడగడం జరిగింది. అడగగానే అన్నగారు వెంటనే స్పందించి మాకు ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి చాలా మా యూనియన్ మొత్తం కృతజ్ఞతగా ఉంటాం.
ఆత్మకూరు ఎలక్ట్రీషియన్ వారికి గడ్డం దశరథ గౌడ్ గారు ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఇన్సూరెన్స్ని వీళ్ళకి అతి తక్కువ ధరలో 755 రూపాయలకి ఇన్సూరెన్స్ చేయించి 15 లక్షల రూపాయల బీమా అందజేసినందుకు గడ్డం దశరథ గారికి మా శివాజీ యూత్ ఆధ్వర్యంలో కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
రామలింగేశ్వర ఎలక్ట్రీషియన్ వారు నిత్యము వారు కరెంటుతోటి ప్రమాదకరమైనటువంటి వృత్తి చేస్తున్నారు కాబట్టి ఈ కార్మికులకు మాకు ఇన్సూరెన్స్ చేయించాలన్నా మీరు అందరికీ చేయిస్తున్నారు కదని వారి అధ్యక్షుడు వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. వాస్తవమే కదా, ప్రతిరోజు వీరు కరెంటుతోటి ప్రమాదకరమైనటువంటి చేస్తున్నటువంటి కార్మికులకు ఈ ఇన్సూరెన్స్ చేయించడం బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక్కొక్కరికి 10 లక్షల బీమా విధంగా చేసేందుకు నన్ను అడగడంతో నేను చేస్తానని ఒప్పుకోవడం జరిగింది. ఇక ముందు కూడా వీరు ఎలాంటి ప్రమాదాలకు జరగకుండా వారి కుటుంబాలు అందరూ మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. ఇక ముందు కూడా వారికి ఎలాంటిది ఉన్నా కూడా ఈ అసోసియేషన్ వారికి నా అండదండలు ఉంటాయని ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.